భవానీ అంటాను నువ్వు నేను జై భవానీ అంటా నువ్వు వీర శివాజీ అనాలి అంటావు కదా ఆ, చెప్పు జై భవానీ ఆ, చెప్పట్లేదమ్మా.
ఓకే అంటాం వీర శివాజీ అను ఏయ్ అను అను వీర శివాజీ.
మూడు మూడు మారిపోయింది. జై భవానీ. తల్లి వీర శివాజీ.
చెప్పమ్మా.
మరి చెప్పు మళ్ళీ నువ్వు.
మళ్ళా బోల్ బోల్ గమ్ముని
జై భవానీ
జై భవానీ వీర శివాజీ.
జై భవానీ.
మళ్ళీ చెప్పు. వీర శివాజీ ఆ, ఇప్పుడు జై వీర శివాజీ.
జై భవానీ.
ఇప్పుడు జై శ్రీ ఇప్పుడు జై శ్రీరామ్ చెప్పు.
జై శ్రీరామ్.
తల్లి జై శ్రీరామ్. తల్లి తల్లి
చెప్పలే జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్
అందరూ చెప్పాలి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్
జై శ్రీరామ్.
ఆ, ఇప్పుడు నీ పేరు ఏం పేరు? హిరణ్య చౌదరి. మీది ఏ ఊరండి? మీ అమ్మ పేరు ఏంటండి? ఆ నాన్న పేరు ఏంటండి? నాన్న పేరు ఏం పేరు? ప్రసాదు. ఇప్పుడు మనం అందరికీ జై శ్రీరామ్ చెప్పేద్దామే, గట్టిగా చెప్పేద్దామే. వన్ టూ త్రీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్
జై శ్రీరామ్.
మీరు చెప్పకండి, నువ్వే చెప్పు, మళ్ళీ చెప్పు.
జై శ్రీరామ్ ఉమ్.
అమ్మయ్యా అయిపోయింది ఇప్పుడు జై భవానీ వీర మీరు చెప్పరా జై వీర శివాజీ జై భవానీ ఏంటి మా హిరణ్య ఇంత బంగారం చెప్తున్న హిరణ్యం అంటేనే బంగారం చెప్పండి అమ్మా నువ్వు చెప్తే మేము చెప్పేస్తాం నువ్వు జై భ
వీర శివాజీ ఆ. నువ్వు వీర శివాజీ చెప్పమ్మా చెప్తావు కదా నువ్వు
నానా కృష్ణుడు పాట పాడవా
నువ్వు జై భవాని చెప్పే. అయ్యి బాబు. ఆ, మీరు వీర శివాజీ చెప్పకపోతే మేము
ఆ, వీర శివాజీ
ఆ, వేరు శివాజీ.
చెప్పమండి నాన్ సెన్స్ నువ్వు చెప్పమ్మా జై భవాని వీర శివాజీ మళ్ళీ చెప్పండి నువ్వు చెప్పు
ఆ. వీర శివాజీ చెప్పు నువ్వు చెప్పు జై భవానీ నేను వీర శివాజీ.
వీర శివాజీ అమ్మయ్యా ఇంకా అయిపోయిందమ్మా తృప్తమ్మా మా బంగారు తల్లమ్మా నువ్వు ఆల్రెడీ బంగారమేనమ్మా బాయ్ తల్లి బాయ్ తల్లి అమ్మ.
బంగారం నిక్కర్చిది.